Hi friends, Royal Challengers Bengaluru మాజీ captain, dashing batsman Virat Kohli మైదానంలో ప్రత్యర్థి ఆటగాళ్లతో వాదించడం కొత్త విషయమేమీ కాదు. మ్యాచ్ సమయంలో తరచుగా ప్రత్యర్థి జట్టు ఆటగాళ్లతో గొడవ పడుతూ కనిపిస్తుంటాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఓటమికి ప్రతీకారం తీర్చుకోవడానికి రజత్ పాటిదార్ నేతృత్వంలోని బెంగళూరు ఆర్సీబీ జట్టు ఢిల్లీ సొంత మైదానానికి వచ్చింది. ఈ మ్యాచ్లో కూడా ఇలాంటిదే కనిపించింది. ఇక్కడ విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్తో వాగ్వాదానికి దిగాడు. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఆర్సీబీ నూట అరవై మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే సమయంలో విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్తో గొడవపడుతూ కనిపించాడు. మ్యాచ్ సమయంలో కోహ్లీ, రాహుల్ వాదించుకుంటున్న సమయంలో అంపైర్ కూడా జోక్యం చేసుకోలేదు. కోహ్లీ కోపంగా కనిపించాడు. రాహుల్ అతనికి కోపంగానే సమాధానం ఇస్తున్నాడు. ఆ తర్వాత కోహ్లీ వెనక్కి తగ్గి బంతిని ఆడేందుకు సిద్ధమవుతున్నట్లు కనిపించాడు. కోహ్లీ, రాహుల్ మధ్య జరిగిన ఈ సంఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ మ్యాచ్ గురించి మాట్లాడితే, ఢిల్లీ క్యాపిటల్స్ తరపున కేఎల్ రాహుల్ ముప్పై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లతో అత్యధికంగా నలభై ఒకటి పరుగులు చేశాడు. కాగా, ట్రిస్టన్ స్టబ్స్ పద్దెనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు, ఒక సిక్సర్తో ముప్పై నాలుగు పరుగులు చేశాడు. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ ఎనిమిది వికెట్లకు నూట అరవై రెండు పరుగులు చేసింది. ఆర్సీబీ తరపున భువనేశ్వర్ కుమార్ అత్యధికంగా మూడు వికెట్లు పడగొట్టాడు. అనంతరం ఈ లక్ష్యాన్ని బెంగళూరు జట్టు నాలుగు వికెట్లు కోల్పోయి ఛేదించింది. కోహ్లీ యాభై ఒకటి పరుగులు, కృణాల్ పాండ్యా డెబ్బై మూడు పరుగులతో అజేయంగా నిలిచాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.